పూజా కార్యక్రమమే బలిహరణ కార్యక్రమం. వీరశైవ సాంప్రదాయాన్ని అనుసరించి ఈ సంవత్సరం కాశీ విశ్వారాధ్య పీఠము నుండి రూపముతో కూడిన ఆ విగ్రహం అత్యంత ప్రాచీన కాలమున ఇదిగిదిగో వీరందరికీ బలిహరణం కేవలం కొమరవెల్లి మహాక్షేత్రంలో విశిష్టమైన బలిహరణం ఉన్నది. వేద మంత్ర సహితంగా వీరశైవ ఆగమోక్తంగా ఆయా ఆ దండకములతో పాటు ఆయా ఖడ్గములతో పాటు ఆయా ఇంద్రాది అష్టదిక్పాలకుడు భైరవ స్వామిని కీర్తిస్తూ ఆ స్వామి వారి యొక్క ప్రథమ దర్శనార్థం అది మానవ జన్మ పునీతమవుతుంది. అంతేకాదు, దేశకాల పరిస్థితులను అనుసరించి దేశమన్నాటిది కాదు, అత్యంత ప్రాచీన కాలము నుంచి కూడా మరి 400 సంవత్సరాల 600 సంవత్సరాల దృష్టి కుంభ పూజా కార్యక్రమం ప్రారంభించబడుతుంది. అందరూ చక్కగా ఒక 5 సార్లు పంచాక్షరి మంత్రాన్ని చక్కగా అనండి. మీ యొక్క నాలుకలు పవిత్రమవుతాయి, మీ మనస్సు పవిత్రమవుతుంది, మీరు పవిత్రీకృతులవుతారు. అందరూ అనండి 5 సార్లు మాత్రమే. ఓం నమః శివాయ. శివాయ నమో. కొమరవెల్లి మల్లన్న భగవానికి, మేడలాంబ మాతాకి, మేడలాంబ మాతాకి. భక్తాగ్రగణ్యులారా, స్వామి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని తిలకించినట్టయితే ఆ స్వామి యొక్క మెడలో పుట్టులింగం ఉంటుంది. అది విశేషం. ఇక్కడ స్వామి వారి యొక్క మెడలో ఈనాటికి మీరు దర్శించవచ్చు. ఆ ఇష్టలింగము స్వామికి అది ప్రత్యక్షంగా మనకు కనిపిస్తుంది. ఆ స్వామి అంతేకాదు, మీరు బాగా తిలకించినట్టయితే శాంత స్వభావంతో మనము తిలకిస్తే అత్యంత శాంతుడిగా కనిపిస్తాడు. కనుక అతడు శాంతుడు. మనందరికీ కూడా అనంతమైన అఖండమైన ఆయురారోగ్యములు ప్రసాదిస్తున్నటువంటి స్వామి. కనుక భక్తాగ్రగణ్యులారా, స్వామివారి యొక్క దివ్యలీలా వైభవం అది అనంతం, అది అప్రమేయం, అది అఖండం. ఎంత వర్ణించినా తనివి తీరదు. అందువల్ల మరి ఆ కొమరెల్లి మల్లన్నాడు చెప్పే మాకంటే కూడా దర్శనం చేసుకున్న భక్తుల అనుభూతి అట్లాంటిది, వారికి మాత్రమే అనుభవైక వేద్యం అది. అలాంటి కొమరవెల్లి ఇది అత్యంత ప్రాచీన కాలములో కుమారస్వామి ఇక్కడ ఆయన కొంతకాలము నివసించినాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. వేలిహి అంటే ప్రవాహం. స్వామివారి యొక్క అందమైన విగ్రహం. ఆయన కోర మీసముల స్వామి. ఒక చేత ఖడ్గంబు, ఒక చేత ఢమరుక, ఒక చేత ఖడ్గము, ఒక చేత ఆధారు. అలనాటి నుంచి కూడా త్రైమాసిక బ్రహ్మోత్సవాలు నాకు తెలిసి యావత్ భారతదేశం మీరు తిలకించండి. వారం రోజులు లేదా పక్షము లేదా మాసం ఉంటాయి, కానీ 3 నెలలుగా కొనసాగేటటువంటి బ్రహ్మోత్సవాలు కేవలం కొమరవెల్లి మహాక్షేత్రంలోనే తిలకిస్తాం మనం. కనుక భక్తాగ్రగణ్యులారా, స్వామి గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. కాకపోతే గుంభిత చర్మ భస్త్రిగాక అని చెబుతుంది భాగవతం. స్వామి వారి యొక్క సేవలో తన యొక్క శరీరాన్ని ప్రయత్నము చేత తీసుకొని రావాలట. అలాంటి శరీరమే శరీరమట. స్వామి వారి యొక్క ఇలాంటి మహాత్యాలు చెబుతూ ఉంటే చెవులతో వినాలి, అవే చెవుల కందమట. ఇదిగదిగో ఈనాడు స్వామి వారి యొక్క ద్వారం తిలకించారా? ఉత్తరాయణ పుణ్యకాలము కంటే ముందే కొమరవెల్లి మహాక్షేత్ర ద్వారములు తెరుచుకుంటాయి. అది విశేషం. ఇక్కడ ఉత్తరాయణం ఇంకా 15 రోజుల్లో వస్తూ ఉంటుంది. అంతకు ముందే స్వామివారు సిద్ధంగా భక్తుల్ని ఈ యొక్క సాంసారిక లంపటము నుండి, భవసాగరము నుండి బయటవేయడానికి అన్నట్టుగా కనిపిస్తూ ఉంటాడు. ప్రప్రథమంగా పూజ్య జగద్గురుల వారిచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఈ పూజా కార్యక్రమం ప్రారంభించబడుతుంది.
ఓం శుద్ధతత్వాయ స్వాహ. ఓం శివతత్వాయ స్వాహ. నమః శంభవే.
ఓం నమః
ఓం శివ శివ శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే సకల ప్రాయశ్చిత్తార్థం సకలారిష్టశాంత్యర్థం అద్య ఉత్సవ ద్విమాసోత్సవ షాణ్మాస నానావిధ ఉత్సవ నిరంతర సిద్ధ్యర్థం సకలారుష్యాంత్యర్థం అద్య ఆలయే నిత్య జనాకర్షణ నిత్య ధనాకర్షణ వస్యాకర్షణ రాజాకర్షణ శత్రుముఖ బంధన సిద్ధి ద్వారా దినదిన ఆలయ ప్రభు మల్లికార్జున స్వామి దేవతా ప్రీత్యర్థం అద్య క్షేత్రే స్థిత సకల విధ అష్టదిక్షు స్థిత సకల దేవతా ప్రీత్య ఆచార్యాయ మాహేశ్వరం ఆచరిష్యే కరిష్యే నమః.
సర్వే సప్తదేవా వసుంధరా సర్వే కలశాం
సకల కార్యాధీశ్వర సవాహనం సపరివార ప్రభో.
అస్య శ్రీ కొమరవల్లి క్షేత్ర నివాసస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య.
అగణిత తను జన మణి గణ కిరణ కరిణ శశిర కవల నయన తిరకట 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 తిరకట.
గణపతి రతి మదమిహ దుఃఖ. ఓం గణానాం
మందార పారిజాత సంతాన కల్ప వృక్ష యక్ష రాక్షస సిద్ధ విద్యాధర ప్రముఖ నానాగణ పరమేశ్వర మంగళవాద్య వినోద మృదు మృదంగ భృపతి వాద్యోపనీత సంతాన భరత్రో నాట్య గణిత వినోద ఐరావత కుంభీ కుంభ తరాస్పాలన.
ఉత్సాహ దుర్మోహ నివారణ రణరంగ నిద్రావణ విచిత్ర శాస్త్ర కరుణారసోపేత సదానంద కందగలిత హృదయారవింద దివ్య మహాసుందర కైలాస నివాస శ్రీమత్ పరమేశ్వర సన్నిధాన అచల భక్తి వీర మహేశ్వర సన్నిధాన.
నమో వైశ్వానరాజ నమస్తేజస్వరూపాయ జగజ్జీవనమూర్తయే దేవా అగ్నిభట్టారక సకల భూతాంతరాత్మక శ్రీమద్రుద్రావతార ప్రచండ మండితోద్దండ శిఖా విరాజిత దివ్యతేజో విభ్రాజిత సమస్త వస్తు విస్తారానుగ్రహకారణ హిరణ్య కనక రక్త కృష్ణ సుప్రభ అతిరక్త బహురూప ప్రఖ్యాతక సప్తజిహ్వామండల మండిత ఋగ్యజుస్సామాధర్వణాంగిరసస్య మంత్రైరశేష యజ్ఞహుత హ రక్తవర్ణ రక్తాంబర రక్తధ్వజ పతాకాది శోభిత శక్తిహస్త మహాబల ప్రాచీన కోణాధీశ్వర తేజోధినాయక నిగమ విదుషోచారుతాజ్ఞానమంత సప్రభురూప సదా హృది సమంతః నిజము ప్రతి విస్తృత కళా చరిత్ర సంధో దిశతు మనసాం అగ్నయే నమః అగ్నయే స్వాహా.
నమస్తే ధర్మరాజాయ నమో వైవస్వతాయ చ నమస్తో యమదేవాయ నమస్తే కాలరూపిణే దేవా యమ భట్టారక సచరాచర జంతునికర సంతతానంద కృత శుభాశుభ కర్మ పరిమిత నియామక సకల రూప బాలచంద్ర నిభ దంష్ట్రాంకురాళవదన చిత్రగుప్తాది సకల పరివృత ఘోర మహాఘోర రౌరవ కుంభీపాక కోటి సాంబ పూతి మహాపూతి అష్టావింశ.
కమల కేళీ విలాస సన్మార్గ నిరత దుర్మార్గ రహిత ఖడ్గహస్త మహాబల అవాచీన కోణాధీశ్వర రక్షోధినాయక సవాహన.
నమో హిరణ్యశృంగాయ నమః పాశధరాయ తే నమః.
గోమేధక పుష్పరాగ మరకత హరినీల ప్రవాళ పద్మరాగ వాహన.